చూసారు కదండి నేను చేసిన గోంగూర పచ్చడి అయితే. గోంగూర పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. దాంట్లోకి వట్టిపప్పు చేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ఆంధ్రమాత గోంగూర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికి ఇష్టమే. మాకైతే ఇంకా ఇష్టం, చాలా ఇష్టం.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. నేను ఇవాళ అయితే గోంగూర పచ్చడి చేస్తున్నానండి. చూసారు కదా, ఇది ఎర్ర గోంగూర అంటారు దీన్ని. ఈ ఎర్ర గోంగూరతో ఎండుమిరపకాయలు ప ఎండుమిరపకాయలు వేసి నేనైతే పచ్చడి చేస్తాను. ఈ పచ్చడి నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా గోంగూర అయితే చూసారా, శుభ్రంగా నీట్గా ఇలా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్నాం కదా, ఇప్పుడు దీనికి కావాల్సినవి చూపిస్తాను. నేను కట్ట గోంగూర అనేది కట్ట గోంగూరకి నేనైతే ఇరవై ఏడు మిరపకాయలు తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, ఒక స్పూన్ ధనియాలు. ఇప్పుడు ఈ గోంగూర అయితే ఒక రెండు సార్లు మూడు సార్లు కడుక్కుందాము. కడిగి గిన్నెలో పెట్టేసుకుందాం. ఇప్పుడు గోంగూర కడుక్కోవడానికి బౌల్లో నీళ్ళు తీసుకున్నాం కదా, పెద్ద గిన్నెలో. ఈ గోంగూర దీంట్లో వేసుకున్నాం. నీళ్ళల్లో వేసి బాగా ఇలా ఇలా గుంజ ఆకుని గుంజితే అప్పుడు ఇసుకంతా అడుక్కెళ్ళి ఆకంతా పైకి వచ్చేస్తుంది. అప్పుడు నీట్గా ఉంటుంది గోంగూర. మనం తినేటప్పుడైనా కానీ ఎక్కడ ఇసుక తగలకుండా ఉంటుంది. చూసారు కదండి, ఇలా రెండు సార్లు అయితే కడుక్కోవాలా. ఇప్పుడు మళ్ళీ రెండు సార్లు కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా బాగా గుంజుకున్న తర్వాత ఇసుకంతా అడుక్కి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మనమైతే ఈ గోంగూర నీళ్ళన్నీ ఒడిచి పెట్టుకొని ఇలా గిన్నెలో తీసి పెట్టుకోవాలి. గోంగూర ఎన్నిసార్లు కడుక్కుంటే అన్ని సా అంత బాగుంటుందండి. ఎందుకంటే సన్నటి రవ్వ ఇసుక ఉంటుంది. ఆ ఇసుక రాకుండా ఉండాలంటే మనం నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు గోంగూర అంతా కడిగి నీట్గా గిన్నెలో పెట్టేసుకున్నాం కదా, ఆకు నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసుకుందాం. గోంగూర ఉడికించుకోవడానికి అవసరమైన నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టి మంట పెట్టేసాం కదండి. ఇప్పుడు గోంగూర ఉడికి ఉడికేదాకా ఉడికించుకోవాలి కదండి. గోంగూర అయితే ఉడికిపోయింది. ఇది ఇలా ఉడికించుకోవాలి గోంగూర అయితే. ఇంకొక రెండు నిమిషాలు ఉడికించి ఆపేస్తే సరిపోతుంది. ఎందుకంటే మరీ పిట్టాలు ఉండకూడదు గోంగూర, నీరు అనేది ఉండాలా. మనం ఉడికించి పక్కన పెట్టిన తర్వాత నీరంతా కొంచెం, అంటే మనం దంచుకునేటప్పుడు మరీ గట్టిగా ఉంటే బాగుండదు, కొంచెం పచ్చడి జోరుగా ఉంటేనే బాగుంటుంది. అందుకని నేనైతే మాత్రం ఈ నీరు ఈ నీరు అయితే ఉంచేస్తాను. చూసారా, గోంగూర అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దించి పక్కన పెట్టేసుకుందాం గోంగూర. ఇప్పుడు ఇంకా గోంగూర గిన్నె పక్కన పెట్టేసుకుందాం తీసుకొని. ఇప్పుడు అదే పొయ్యి మీద బాండీ పెట్టేసేసి మిరపకాయలు వేపుకుందాం. ముందుగా బాండీలో మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు వేగడానికి సరిపడా నూనె అయితే వేసుకోవాలి. మిరపకాయలు వేగేటప్పుడు పెద్ద మంట అస్సలు పెట్టకూడదండి, ఎందుకంటే మాడిపోతే పచ్చడి చేదు వస్తుంది, ఒక రకమైన కాటు వాసన వస్తుంది. సిమ్లో పెట్టేసి ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి.
మిరపకాయలు చూసారా, ఇలా దోరగా వేయించుకున్న తర్వాత, వేగిన తర్వాత మనం చూపించాను కదా ఇందాక, కొంచెం ధనియాలు ముందుగా, తర్వాత జీలకర్ర, అలాగే కరివేపాకు, ఇవి కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ కరివేపాకు, ధనియాలు, జీలకర్ర పడితేనే పచ్చడికి రుచి అనేది వస్తుందండి. మంచి వాసన వస్తుంది, మంచి రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే నేనైతే ఇలానే చేస్తాను. ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు మిరపకాయలు, వేసిన ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేగిపోయినాయి కదా, ఇవి ప్లేట్లో తీసేసుకుందాం. ఇంతకన్నా వేగినాయి అంటే అసలు బాగుండదండి, ఇలానే వేయించుకోవాలి దోరగా. ఇప్పుడైతే పక్కకు పెట్టేసుకుందాం, ప్లేట్లో తీసుకుందాం వీటిని. పొయ్యి ఆపేసి మిరపకాయలు ప్లేట్లో తీసుకున్నాం కదండి. ఇవి వేడి చల్లారిన తర్వాత రోట్లో దంచుకుందాం. ఇప్పుడు ఈ గోంగూర కూడా ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు గోంగూర కూడా బౌల్లో తీసుకున్నాం కదా, మిరపకాయలు ప్లేట్లో తీసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం రోట్లో దంచుకుందాం. మనం మిరపకాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు ముందుగా మనం మిరపకాయలు వేసి రోట్లో మిరపకాయలు వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడైతే కారం మెత్తగా దంచుకున్నాం కదా. గోంగూర పులుపు చూస్తే అంత పులుపు లేదండి, కారం మళ్ళీ ఎక్కువ అవుతుందని చెప్పేసి కొంచెం అయితే తీస్తున్నాను నేను. చెప్పాను కదండి కొంచెం కారం ఎక్కువైద్దని గోంగూర పుల్లగా లేదని తీసాను. పులుపు ఉందనుకో నేను వేసిన మిరపకాయలు సరిపోతాయండి. కానీ ఇప్పుడు నేను తిని చూస్తే గోంగూర అంత పులుపు లేదు కాబట్టి వేసిన దంచిన కారం అయితే కొంచెం పక్కకు తీసాను. ఇప్పుడైతే గోంగూర వేసుకొని దంచుకుందాం.
నేను చెప్తాను, గోంగూర పుల్లగా ఉంటే కారం ఎక్కువ పట్టిద్ది. సో ఇప్పుడు ఈ గోంగూర పుల్లగా లేదు కాబట్టి కారం కొంచెం తక్కువ పట్టిద్ది కాబట్టి మా అమ్మ ఫస్ట్ వేసిన మిరపకాయలతో దంచుకున్న కారాన్ని కొంచెం పక్కన పెట్టుకుంది.
అంటే మా అమ్మాయి ఉంటే ఏమైందంటే నాకు కొంచెం కంగారు వస్తుంది అంతే.
ఆ నువ్వే తీసుకోవచ్చుగా వీడియో, కానీ దంచు,
ఉండు దంచుతున్నా.
ఈ చెయ్యి అడ్డం.
ఇందాక వేసిన ఉప్పు అయితే సరిపోలేదండి, కారం తీసాను కదా. ఇప్పుడు దీంట్లో వేసి దంచిన కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసాను. ఉప్పు వేసి కొంచెం ఇలా రుబ్బుకోవాలి. లాస్ట్న పచ్చడి అంతా దంచుకున్న తర్వాత అన్నీ సరిపోయిన చూసుకున్న తర్వాత తెల్లగడ్డలు అయితే వేసి దంచుకోవాలండి. ఎర్రగడ్డ వేసి దంచుకుంటే అంత రుచి ఉండదు, తెల్లగడ్డ వేసుకుంటేనే బాగుంటుంది ఈ పచ్చడి కల్లా. ఎర్రగడ్డ వేసి దంచుకున్న పచ్చడి అయితే పొద్దున చేసుకునేది సాయంత్రం వరకే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు తెల్లగడ్డ వేసిన దంచిన పచ్చడి అయితే రేపున్న బాగా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన విధానం మీరు ఒకసారి ట్రై చేయండి. గోంగూర పచ్చడి నిజంగా ఎండుమిరపకాయలు వేసి నూరుకుంటే అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే పచ్చడి గిన్నెలోకి తోడుకుందాము. నువ్వు మాట్లాడు మాట్లాడుతాను అయితే.
చూసారు కదా గోంగూర పచ్చడి ఇది. మా నేనైతే దోశలోకి ఇష్టంగా తింటాను, అన్నంలోకి బాగుంటుంది. వట్టిపప్పు గోంగూర పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వట్టిపప్పు అంటే సప్పుడు పప్పు అండి, నిజంగా చాలా టేస్టీగా ఉంది. సో ఇలాంటి వీడియోస్ కోసం మా మా అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.